హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Lakshmi Kingdom. ఎలా ఉన్నారండి మీరందరూ? మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఫుల్గా బోట్స్ అవి చూపిస్తుంది అనుకుంటున్నారా? మేము రామేశ్వరం వచ్చామండి. రామేశ్వరంలో ఉన్న పాంబన్ బ్రిడ్జ్ సైట్ సీయింగ్ అవి చూస్తున్నాము. ఇవంతా కూడా మేము టూరిస్ట్ బస్సులో వెళ్ళాం కదండి, ఆ బస్సు దిగి క్లిక్ చేస్తున్నాము. ట్రైన్ జర్నీ అయితే మేము ఎక్స్పీరియన్స్ ఏమీ చేయలేదు. చూసారా ఎన్ని బోట్స్ ఉన్నాయో అండి, అన్నీ మూవింగ్ అవుతూనే ఉన్నాయి, ఎక్కడ స్టాపింగ్ అయితే ఏమి లేవు. ఫిషెస్ కోసం వేసినట్టున్నారు. మీకు కనిపిస్తుందా చూడండి, ఎన్ని బోట్స్, దగ్గర దాకా ఒక 3000 బోట్స్ దాకా ఆ సముద్రంలో ఉన్నాయండి. ప్రపంచంలోనే the biggest fears, అన్ని భయంకరమైన ప్రమాదకరమైన రైలు ప్రయాణం అండి ఈ పాంబన్ బ్రిడ్జ్ మీద ఉండేది. ఎందుకంటే నాలుగు వైపులా సముద్రం, మధ్యలో ట్రైన్ జర్నీ అండి. కానీ ఫస్ట్ టైం అయినా కూడా ఆ ఎక్స్పీరియన్స్ కూడా చేయాలండి, చాలా చాలా బాగుండిద్ది అంటే. అలాగే కొంచెం భయం కూడా వేస్తుందంట. చూసారా, ఇదే అండి కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్న రామేశ్వరంలో పంబన్ బ్రిడ్జి. పక్కనే ట్రైన్ది కూడా ఉంటుందండి. ఇదేనండి ట్రైన్ రైల్వే ట్రాక్. ఇక్కడ ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. అక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, ఇది వచ్చేసి ఏదైనా పెద్ద పెద్ద షిప్స్ వెళ్ళేటప్పుడు మూవబుల్ అవుతుందండి. అంటే అదర్ కంట్రీస్లో కనుక పెద్ద పెద్ద షిప్స్ వెళ్తున్నప్పుడు బ్రిడ్జి ఓపెన్ అయ్యి క్లోజ్ అయ్యేటట్టు సేమ్ ఇక్కడ కూడా అలాగే వెళ్తాయి అంట. నాకు తెలియదు, ఇలా పక్కన చెప్పారు ఇలా వెళ్తాయి అని. చాలా పీస్ఫుల్గా ఉందండి అసలు. నాలుగు వైపులా సముద్రం, మధ్యలో ఫ్లైఓవర్ అండ్ ట్రైన్ జర్నీ అంటే చాలా చాలా ఎక్స్పీరియన్స్ చేయాల్సి వస్తుంది. అందులో భాగంగానే మేము హనుమాన్ టెంపుల్కి కూడా వెళ్ళామండి. అక్కడే రామసేతు రాయల్ని కూడా పెట్టి, ఆంజనేయ స్వామి భక్తుడు కాబట్టి అక్కడ కూడా రామసేతు రాయల్ని పెట్టి సైట్ సీయింగ్ చూపిస్తున్నారు. ఇవేనండి, చూసారా ఎన్ని రామసేతు రాయలు ఉన్నాయో. బట్ కొన్నే ఉన్నాయంటే ఇప్పుడు మాత్రం చాలా పెట్టారు, ఒకటి రెండు కాకుండా. అలాగే దారిలో వెళ్తూనే నటరాజ స్వామి టెంపుల్ కూడా చూసుకున్నామండి. చూసారా, చిదంబరంలో ఉన్నట్టు స్వామి నటరాజు రూపంలో నాట్యం చేస్తున్నట్టుగా ఎంత బాగున్నారు స్వామి మాత్రం. చూడండి గుడి ఎంత పీస్ఫుల్గా ఎంత ప్రశాంతంగా ఉందో. అలాగే మేము ఇంకో సైట్ సీయింగ్కి కూడా వెళ్ళామండి. లక్ష్మణ తీర్థం అనే సైట్ సీయింగ్ కూడా వెళ్ళాము. ఈ లక్ష్మణ తీర్థంలోనే రావణుడితో యుద్ధానికి వెళ్లే ముందు లక్ష్మణుడు ఈ తీర్థంలోనే స్నానం చేసి శివుణ్ణి ప్రార్థించాడంటండి. అక్కడ చెప్తున్నారు స్థల పురాణము. చూసారా, లోపల ఉన్నది శివయ్య.
ఈ శివుణ్ణి నమస్కరించుకొని వెళ్తున్నామండి. చూసారా ఎలా కొత్త ఫీలింగ్ అనిపిస్తుందండి ఎలా చూస్తుంటే, మేము ఆహ్వానించినట్టుగా దేవతామూర్తులను పెట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Subscribe to Lakshmi Kingdom. Next వీడియోతో ముందు.